రేపే ఎంతో పవిత్రమైనటువంటి sukravaram. sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. sukravaram రోజున అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. అయితే Repu sukravaram లక్ష్మీదేవిని ఇలా పూజించటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదల వర్షం కూడా కురుస్తుంది. లక్ష్మీదేవికి sukravaram రోజున చేసే పూజలు అన్నా, sukravaram రోజున వెలిగించే దీపాలు అన్నా చాలా ఇష్టం. అయితే Repu sukravaram రోజున ఎవరైతే ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి తప్పకుండా ధనవర్షం కురుస్తుంది. ధనధాన్యాలకి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవికి sukravaram అంటే చాలా ఇష్టం. ఈ యొక్క sukravaram రోజున ఎవరైతే దీపాన్ని ఈ ఆకుపైన వెలిగిస్తారో అలాంటి వారికి తప్పకుండా సిరుల వర్షం కురుస్తుంది. ప్రతి మనిషికి కూడా డబ్బు చాలా అవసరం. ప్రతి మనిషి జీవితంలోనూ డబ్బు చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఆ డబ్బు ఎవరి చేతిలో అయితే ఎక్కువగా ఉంటుందో వారికే ఎక్కువ పలుకుబడి కూడా ఉంటుంది. అంతేకాదు, వారికి సమాజంలో ఎక్కువ గుర్తింపు కూడా ఉంటుంది. అలా ఏ వ్యక్తి అయితే డబ్బుని ఎక్కువగా సంపాదించగలుగుతారో అలాంటి వారికి మంచి పేరు, ప్రతిష్ట, సమాజంలో గుర్తింపు వంటివి ఉంటాయి. అలా మరి Repu sukravaram రోజున ఈ దీపాన్ని వెలిగిస్తే మనం చేతిలో డబ్బుని ఎక్కువగా నిలుపుకోగలుగుతాము. చేతిలో ఎక్కువ డబ్బు ఉంది అంటే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. అంతేకాదు, జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉంటే డబ్బుకి లోటు అనేది ఉండదు. ఆ యొక్క లోటు లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. అలా లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అనుకుంటే ఖచ్చితంగా Repu sukravaram రోజున ఈ ఆకుపైన దీపాన్ని veliginchandi. ఆర్థిక సమస్యలు అయినా ఆర్థిక కష్టాలు అయినా తొలగిపోతాయి. అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. మీకు ఉండే అన్ని సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు sukravaram రోజున చేయటం వల్ల శుక్రదోషాలు కూడా తొలగిపోతాయి. శుక్రదోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా లభిస్తుంది. ముఖ్యంగా సిరి సంపదలకి ఆది దేవత అయిన లక్ష్మీదేవికి sukravaram చాలా ప్రీతికరం. కనుక sukravaram రోజున లక్ష్మీదేవిని ఈ విధంగా అమ్మవారికి ఇష్టమైన వస్తువులతో పూజించిన, అమ్మవారికి నచ్చిన విధంగా మనం ఉన్న, అమ్మవారికి నచ్చిన పూజలు చేసిన మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. అయితే sukravaram రోజున ఎలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవికి నచ్చుతుంది అంటే గనక, sukravaram రోజున ఎవరైతే దొడ్డు ఉప్పుని అమ్మవారి పటం ముందు పెడతారో అలాంటి వారికి అదృష్టం కలిసి వస్తుంది. sukravaram రోజున లక్ష్మీదేవి పటం ముందు దొడ్డు ఉప్పుని పెట్టాలి. అలా పెట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభించడంతో పాటు ఇంట్లో మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ యొక్క ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి మన జీవితంలో నుండి ఆర్థిక కష్టాలను కూడా తొలగిస్తాయి. ఆర్థిక కష్టాలు తొలగిపోయి డబ్బు అనేది మనకు వస్తూనే ఉంటుంది. ధనపరమైనటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా మనకు చాలా మేలు కూడా జరుగుతుంది. ఆర్థిక రీత్యా మేలు జరగడమే కాదు, అప్పులు తొలగిపోయి అప్పు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతాము. కాబట్టి మీరు మర్చిపోకుండా sukravaram రోజున ఈ పరిహారాలు చేయండి. sukravaram రోజున ఇలా దొడ్డు ఉప్పుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా చాలా సులువుగా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో చాలా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉన్నత స్థాయికి వెళ్ళడమే కాదు, మీ జీవితంలో అసలు డబ్బు లేదు అనే లోటు రాకుండా ఉంటుంది. ఏ వ్యక్తి అయినా సరే సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపుని పొందాలి అంటే ఖచ్చితంగా డబ్బు ఉండవలసిందే. డబ్బు లేని వ్యక్తులకి అసలు సమాజంలో ఎలాంటి గుర్తింపు అనేది ఉండదు. అంతేకాదు, సమాజంలో ఉండే వ్యక్తుల మధ్య వారు నవ్వుతూ కలిసి అందరితో ఆనందంగా కూడా గడపలేరు. అందుకే ప్రతి వ్యక్తికి కూడా డబ్బు చాలా అవసరమైనటువంటిదిగా గుర్తింపబడినది. ఈ సమాజంలో డబ్బు కంటే ఎక్కువ విలువైనది ఏదీ లేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రేమ కూడా డబ్బు ఉంటేనే ఉంటుంది. డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయా అని చాలామంది అంటూ ఉంటారు. కానీ అదే నిజం. ఎందుకంటే డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి. డబ్బు లేకపోతే అసలు ఏది ఉండదు అనే చెప్పుకోవచ్చు. ఇలా ఖచ్చితంగా ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోవాలి అంటే మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవలసిందే. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇక ధనపరమైన సమస్యలు అనేవి ఉండవు. అయితే మరి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రతి sukravaram అమ్మవారిని పూజించాలి. దొడ్డుప్పుని అమ్మవారి పటం ముందు పెట్టాలి. ఎర్రని మందారం పూలు, ఎర్రని గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. అలా పూజించి అమ్మవారి అష్టోత్తరాలను చదవాలి. అలా చదవటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక అంతేకాదు, మీ జీవితంలో నుండి అత్యంత ఉన్నతమైనటువంటి మీరు ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. మీ జీవితం అనేది మీకు నచ్చే విధంగా కూడా మారిపోతుంది. అయితే మరి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వాటిల్లో దీపం కూడా ఒకటి. అనునిత్యము కూడా మనం పూజగదిలో దీపాన్ని వెలిగిస్తూనే ఉంటాము. దీపం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సకల దేవతలకి కూడా దీపం అంటే చాలా ఇష్టం. దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది అని నమ్ముతూ ఉంటాము. అందుకే అనునిత్యం దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఇక పూజగదిలో ప్రతినిత్యం దీపాన్ని వెలిగిస్తూ ఉంటే ఇంట్లో ఉండే ఆర్థిక కష్టాలే కాదు, మన చుట్టూ ఉండే గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుందని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, మన చుట్టూ గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవటమే కాదు, మన జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఆర్థికంగా మనం పడే బాధలు కూడా తొలగిపోతాయి. అలానే మన జీవితం అనేది అత్యంత ఉన్నతంగా మారిపోతుంది. అందనంత ఎత్తుకి కూడా ఎదగగలుగుతాము. లక్ష్మీదేవి కటాక్షం ఉన్నవారికి కుటుంబ రీత్యా కూడా చాలా బాగుంటుంది. అంటే తమ దాంపత్య జీవితం కూడా చాలా బాగుంటుంది. దాంపత్య జీవితంలో ఎలాంటి కష్టాలు, ఒడిదుడుకులు కూడా ఉండవు. తమ దాంపత్య జీవితంలో చాలా మంచి ప్రేమ, అనురాగాలు వంటివి ఉంటాయి. ఇక వారి జీవితం అనేది ఎవరు ఊహించని విధంగా మారిపోతుంది. కనుక మీరు మర్చిపోకుండా రేపు శుక్రవారం రోజున దీపాన్ని ఈ ఆకుపైన veliginchandi. మన భారతీయ సంస్కృతి ప్రకారం దీపాలకి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. దీపం అనేది ఏ విధంగా వెలిగిస్తే మంచి ఫలితాలు కలుగుతాయో కూడా తెలుసుకుందాం. దీపం అనేది ప్రతినిత్యము వెలిగించటం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. దీపాన్ని మనం రకరకాలుగా వెలిగిస్తూ ఉంటాము. అయితే ఒక్కొక్క రకమైనటువంటి దీపం ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. అంతేకాదు, ముఖ్యంగా మన భారతదేశంలో దీపాలకి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ముఖ్యంగా కొన్ని చెట్లకి, ఆ చెట్ల యొక్క ఆకులకి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కొన్ని చెట్లు మరియు ఆ చెట్ల యొక్క ఆకులు దైవాంగికమైనటువంటివిగా దైవశక్తిని కలిగి ఉంటాయని కూడా నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, ఆ యొక్క చెట్లను మనం పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా ఆ చెట్ల యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి రేపు శుక్రవారం రోజున తమలపాకు పైన లేదా తులసి ఆకుపైన దీపాన్ని veliginchandi. ఈ రెండింటిలో ఏ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించినా ఆ వెలుగుతున్న దీపంలో కొద్దిగా జవ్వారి పౌడర్ని వేసినా లేదా అందులో ఒక చిన్న అత్తరు ముక్కను వేసిన, ఒక చుక్క అత్తరు ముక్కను అంటే అత్తరు చుక్కను వేసిన మనకు మంచి సువాసన అనేది వస్తుంది. ఆ సువాసన ఇల్లంతా కూడా వెదజల్లుతుంది. అందువల్ల మనకు ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఇంట్లో ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మనకు ఎక్కడైతే దుర్వాసన ఉంటుందో అక్కడే జ్యేష్ఠాదేవి ఉంటుంది. ఎక్కడైతే సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి అత్తరు కానీ లేదా మంచి సువాసన కలిగింపజేసే జవారి పౌడర్ కానీ ఇవి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేసేవి. కనుక వీటిని ఎవరైతే రేపు ఈ దీపాన్ని ఒక తమలపాకు పైన కానీ తులసి ఆకు పైన కానీ వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి కలుగుతుంది. కాబట్టి మీరు ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలను తొలగించుకోవాలి అంటే తులసి ఆకు పైన కానీ తమలపాకు పైన కానీ దీపాన్ని వెలిగించండి. ప్రతినిత్యము ఉదయం మరియు సాయంకాలాన తప్పకుండా తులసి చెట్టు దగ్గర కూడా దీపాన్ని వెలిగించండి. తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించటంతో పాటు తులసి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేయండి. ఇలా చేస్తే నిజంగానే మీరు జీవితంలో మంచి ఫలితాలు పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది.